హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ వీడియోలో వచ్చేసి నా స్టైల్లో నేను గుత్తివంకాయ కుర్మా ఎలా చేశాను అన్నది చూపిస్తున్నాను. అచ్చం హోటల్స్లలో ఫంక్షన్స్లలో తిన్నట్టుగానే ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ దీనికోసం అయితే ఒక హాఫ్ కేజీ నల్ల వంకాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో వచ్చేసి రెండు రవ్వల చింతపండు వేసుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదు, రెండు రవ్వలు సరిపోద్ది. ఇదంతా కూడా మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే బయట నుండి వచ్చింది కదా, డస్ట్ అది ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇక్కడనైతే నేను సాల్ట్ వేసుకున్నా, కొంచెం నాకు సాల్ట్ వేసుకోవడం అలవాటు అని చాలా వీడియోలో చెప్పాను కదా చింతపండులో. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద గిన్నెనైతే పెట్టేసుకున్నా. గిన్నె హీట్ అయిపోయింది. పావు కప్పు పల్లీలు వేసుకున్నా. పల్లీలు కూడా వేగే టైంలో ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నా. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఇంకా మధ్యలో వచ్చేసి రెండు యాలకులు, ఐదు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకున్నా. అన్నీ కూడా కొంచెం దూరగా వేగే టైంలో పావు కప్పు నువ్వులు అయితే వేసుకున్నా. ఇవి కొంచెం దూరగా వేగే టైంలోనే వేసుకోవాలి నువ్వులు, ఎందుకంటే ముందే వేసుకున్నాం అనుకో నువ్వులు కాబట్టి వేగే టైంలో చిల్లుతాయి అన్నమాట. సో ఇవి వేగుతాయి కానీ పల్లీలు అవి అయితే వేగవు, అందుకని చెప్పి అవి వేగినాకనే ఇవి వేసుకోవాలి. ఇట్లా నువ్వులు వేసుకోగానే కలుపుకుంటూ ఉండాలి కొంచెం, లేకపోతే చిల్లుతాయి. ఇవి అయినా కానీ చిల్లుతున్నాయి అని చెప్పి మూత పెట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఇంకా తర్వాతనైతే మూత తీసేసుకున్నా. కొంచెం చల్లారాక, బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు మిక్సీ జార్లో, కొంచెం చల్లారాలి. చల్లారాక ఇది పేస్ట్ మొత్తం పట్టుకోవాలి మంచిగా పేస్ట్ లాగా. అంతకన్నా ముందు ఒక వన్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. ఇందులో వేసుకొని మంచిగా మొత్తం పొడిలాగా పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని మంచి పేస్ట్ లాగానైతే చేసుకున్నాను. ఇలా చూడండి ఎంత మంచిగా ఫైన్గా పేస్ట్ లాగా అయిపోయిందో. ఇక్కడనైతే వంకాయలు వచ్చేసి అన్నీ కూడా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాను, నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం కట్ చేసేటప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో కట్ చేసినప్పుడు ఏమైనా పుచ్చులు అవి ఉన్నాయా లేదా అన్నది చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక బౌల్లో వచ్చేసి నేను వన్ టీ స్పూన్ కారం పొడి, ఇంకా వన్ టీ స్పూన్ ఉప్పు, దాంతోపాటు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇంకా అందులోకి గ వచ్చేసి ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. ఇది ఇక్కడ వచ్చేసి మళ్ళీ పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అంతా కూడా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వేసుకోవాలి. ముందే అల్లం వేసుకుంటే అంతా కూడా మిక్స్ కాదు ఈజీగా. తర్వాత వచ్చేసి ఒక సగం పావు వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ లాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా వంకాయలు కట్ చేసిన వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయలలోకి ఇలానైతే యాడ్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి అన్ని వంకాయలలోకి. మంచిగా మధ్యలో ఇలా స్పూన్తోనైతే యాడ్ చేసుకున్నాను నేను.
ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెనైతే పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టేసుకొని ఒక రెండు పావుల ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ కూడా కొంచెం హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ అంతా యాడ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలి. ముందుగా అవి వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఏమి యాడ్ చేయొద్దు. మూత పెట్టుకొని ఉంచిన తర్వాత కొంచెం చిన్నగా స్లిమ్లో పెట్టుకోవాలి. కొంచెం వరకు ఉడికిపోయినాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నీ కూడా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతాయి వంకాయలు. ఇట్లా మళ్ళీ ఉడికిన తర్వాత అన్నీ కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో వచ్చేసి పోపు అయితే వేసుకున్నాను. ఎలా వేసుకున్నానంటే ఫస్ట్ అయితే రెండు బగారా ఆకులు వేసుకున్నాను. ఆ తర్వాత రెండు యాలకులు కూడా వేసుకున్నాను. యాలకులు ఇంకా నాలుగు లవంగాలు, ఒకటి ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. అన్నీ కూడా ముందే వేసుకున్నాం కానీ స్టఫ్లోకి దానికి వేసుకున్నాం కానీ ఇందులో కూడా వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా దోరగా వేగాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా వేగాలి. వేగిన తర్వాత ఇట్లా మనం ఫస్ట్ పట్టుకున్న పేస్ట్ ఉంది చూడండి, ఆ పేస్ట్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. ఇందులో వాటర్ పోసుకొని ఇట్లానైతే మొత్తం అంతా కూడా అడగంటకుండా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న వంకాయలను అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టినాక ఇక్కడ చింతపండు మనం ముందు నానేసుకున్నాం కదా, ఆ చింతపండు అయితే చింతపండు రవ్వలంతా కూడా తీసేసుకొని ఆ పులుసు అనేది అందులో యాడ్ చేసుకున్నాను. చింతపులుసు అనేది ఇలా చేస్తే కొంచెం ఘాటు ఉంటుంది కదా, సో ఆ ఘాటు అనేది తగ్గుతుంది. కొంతమంది బెల్లం వేసుకుంటారు, కొంతమంది చింతపులుసు పోసుకుంటారు. నేనైతే చింతపులుసే పోస్తాను, ఎప్పుడు బెల్లం వేయను. ఇక్కడ చింతపులుసు అది పోసినాక మసలే టైంలో కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా మసలాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను గ్యాస్ వచ్చేసి. మంచిగా మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అలా ఉడికించుకున్న తర్వాత చూడండి ఇలా చిక్కగా అయిందో. మొత్తం సైడ్కి అంతా కూడా పేస్ట్ అనేది ఇలా చిక్కగా అయిపోయింది. ఆయిల్ కూడా కొంచెం పైకి వేసి వచ్చేసినట్టుగా కనబడుతుంది కదా, సో అందుకని గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. వంకాయలు కూడా ఉడికిపోయినట్టే. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇక ఫ్రెష్గా ఎంతో మంచిగా గుమగుమలాడే గుత్తి వంకాయ కుర్మాన్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇట్లా చేసుకుంటే. సేమ్ ఫంక్షన్స్లలో హోటల్ స్టైళ్ళల్లో చేసినట్టే ఉంటుంది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అసలు ఈ స్మెల్కే నోరు ఊరిపోతుంది. మీకు కూడా అలానే ఉంది కదా, చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో వంకాయ కుర్మాన్ అయితే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త ఫ్రెండ్స్ అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా పెడతాను.